Bigg Boss season eight house ఆఖరి నామినేషన్స్ రచ్చ మొదలైంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మరో రెండు వారాల్లో ముగియబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పటికే హౌస్లో ఉన్న టాప్ కంటెస్టెంట్స్ కొంతమంది ఎలిమినేట్ అయ్యారు. యష్మి తర్వాత పృథ్వీ మరియు టేస్టీ తేజ డబుల్ ఎలిమినేషన్తో ఎలిమినేట్ కాగా, ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్, అలానే ఆ తర్వాత వీకెండ్లో ఒక ఎలిమినేషన్ జరిగాక కంటెస్టెంట్స్ మిగతా వాళ్ళు టాప్ ఫైవ్కి చేరుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతం టాప్ సెవెన్ కంటెస్టెంట్స్ హౌస్లో ఉన్నారని చెప్పాలి. అయితే హౌస్లో కంటెస్టెంట్స్కు ఇది ఆఖరి నామినేషన్స్ అంటూ తెలియజేశారు. ఈ ఆఖరి నామినేషన్స్ లో కంటెస్టెంట్స్ అంతా అంటే అవినాష్ తప్ప మిగతా కంటెస్టెంట్స్ అంతా నామినేషన్స్ లో ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అవినాష్ ఇప్పటికే టికెట్ టు ఫినాలేని గెలుచుకొని డైరెక్ట్ గా టాప్ ఫైవ్ లోకి చేరుకున్నాడు. కనుక అవినాష్ నామినేషన్స్ లో ఉండాల్సిన అవసరం లేదు. మిగతా కంటెస్టెంట్స్ అంతా నామినేషన్స్ లో ఉంటారు. అంటే గౌతమ్, నిఖిల్, అలానే రోహిణి, విష్ణుప్రియ, ప్రేరణ, నబీల్ వీళ్ళంతా నామినేషన్స్ లోకి చేరుకుంటారు. అయితే వీళ్ళలో నామినేషన్స్ లోకి వెళ్ళినా సరే ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అనే ప్రక్రియలో భాగంగా నామినేషన్ ప్రక్రియ అనేది జరగబోతుంది. అయితే హౌస్లో ఒక కంటెస్టెంట్స్ సపోర్టివ్గా అంటే కొంతమంది ఒక కంటెస్టెంట్కి సపోర్ట్ చేస్తే మరొకరు కొంతమంది ఇంకో ఆపోజిట్ కంటెస్టెంట్కి సపోర్ట్ చేస్తారు. ఓట్ ఫర్ మీ అనే ఒక బోర్డులోకి వెళ్ళి కంటెస్టెంట్స్ నిలబడాల్సి ఉంటుంది. అయితే ఈ నామినేషన్స్లో గౌతమ్ మరియు నిఖిల్కి పెద్ద రచ్చ జరిగింది. అలానే నిఖిల్ రోహిణికి కూడా చాలా పెద్ద ఫైట్ జరిగింది. విష్ణుప్రియ ప్రేరణకి కూడా చాలా పెద్ద ఫైట్ జరిగినట్టుగా ఈ నామినేషన్స్లో తెలుస్తుంది. కానీ అవినాష్ తప్ప మిగతా కంటెస్టెంట్స్ అంతా నామినేషన్స్లో ఉంటారు ఈ వారం. సో నచ్చిన కంటెస్టెంట్స్కి మేక్ ష్యూర్గా అందరూ కూడా ఓట్స్ వేయాల్సి ఉంటుంది. ఇది చివరి దశ. టాప్ సెవెన్ మెంబర్స్ ఉన్నారంటే టాప్ ఫైవ్ మెంబర్స్ ఎవరుంటారు హౌస్లో అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే ఉన్న కంటెస్టెంట్స్ ప్రతి ఒక్కరు టాప్ ఫైవ్కి చేరుకుంటారు అనే కంటెస్టెంట్స్ మాత్రమే హౌస్లో ఉన్నారు. సో ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు ఇద్దరు కంటెస్టెంట్స్ అన్నది ఆసక్తిగా మారింది. మరో రెండు వారాల్లో మన అందరం గుడ్ బై చెప్పేయాలి బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి. మరి ఈ వారం నామినేషన్స్లోకి వచ్చిన కంటెస్టెంట్స్కి ఎవరు ఎలా ఓట్స్ వేస్తారు అన్నది ఈ రోజు మొత్తం హౌస్లో నిన్ననే నామినేషన్ ప్రక్రియ ముగిసింది. సో నామినేషన్స్ అన్నవి ఈ రోజు సెట్ కొన్ని టాస్క్లు కూడా జరగబోతున్నాయి. కొన్ని ఫన్ యాక్టివిటీస్ కూడా హౌస్లో అవినాష్ మరియు రోహిణి ఫన్ యాక్టివిటీస్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక ఫన్ యాక్టివిటీస్ తర్వాత వాళ్ళకి ఇక మెగా చీఫ్ ఎవరు ఉండరు కాబట్టి హౌస్కి ఇక నార్మల్ టాస్క్లు అంటే గ్రాండ్ ఫినాలేకి వెళ్ళడానికి కొన్ని టాస్క్లు అయితే పెట్టబోతున్నారు. సో ఆ టాస్క్లు ఈరోజు హౌస్లో జరుగుతాయి. మరి మీరు ఏ కంటెస్టెంట్కి ఓటు వేయబోతున్నారు? మీ సపోర్ట్ ఎవరికో కామెంట్స్లో చెప్పండి.